Hello everyone, welcome to our channel Sowjanya Mohan. Layoffs, layoffs, layoffs ఎక్కడ చూసినా కూడా ఇదే. ఎందుకంటే మనం ఎంతో కష్టపడి చిన్నప్పటి నుంచి చదువుకొని ఒక డ్రీమ్ పెట్టుకొని ఒక బీటెక్ చేసి ఒక ఎంటెక్ చేసి Hyderabad వచ్చేసి ఒక మంచి కంపెనీ జాబ్ వచ్చింది, కొంచెం లైఫ్లో స్థిరపడదాం అనుకునే టైంకి ఈ layoffs వల్ల ఎక్కువైపోయినాయి. చాలామంది ఈ ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తూనే ఉన్నారు ఈ మధ్య కాలంలో. ఎందుకంటే ఎప్పుడు జాబ్ పోతుందో అర్థం కాదు, ఎప్పుడు జాబ్లో తీసేస్తారో అర్థం కావట్లేదు, అది ఏ విధంగా తీసేస్తారో కూడా అర్థం కావట్లేదు. ఈరోజు నాకు అంతా బాగానే ఉంది, నేను కంపెనీకి వెళ్ళి కూర్చున్నాను అని అనుకునే లోపలే హెచ్ఆర్ నుంచి కాల్ వస్తుంది, మా క్యాబిన్కి రండి అనేసి. ఇది నిజ యథార్థంగా TCSలో జరిగినటువంటిది నేను చెప్తున్నాను. ఇది సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఒక పర్సన్ హెచ్ఆర్ క్యాబిన్లోకి పిలిచారు. హెచ్ఆర్ క్యాబిన్లోకి పిలిచి మీరు జాబ్ రిజిగ్నేషన్ చేయండి అని చెప్పారు. అతను ఎందుకు రిజిగ్నేషన్ చేయాలి, అసలు కారణం ఏంటి, ఎందుకు రిజిగ్నేషన్ చేయాలి? అసలు మనం మనం ప్రాజెక్ట్లో వర్క్ చేస్తున్నాము, కావాల్సి కూడా ప్రాజెక్ట్ నుంచి తప్పించి బెంచ్ మీద పంపించి బెంచ్ మీద ఉన్నారనే నెపంతో బెంచ్ మీద ఉన్నారని చెప్పేసి రిజిగ్నేషన్ చేపిస్తున్నాయి కంపెనీస్ అన్ని కూడా. మనం ఇదే కంపెనీ కోసం కష్టపడి రాత్రింబవళ్ళు నా జాబ్ నిలబడాలి, నా ప్రాజెక్ట్ నిలబడాలి, క్లయింట్కి నేను రెస్పాన్సిబిలిటీ అని చెప్పేసి మనం ఎక్కడ ఉన్నా కూడా మన పనులు మానుకొని సమయానికి అన్నం తిని తినక టిఫిన్ చేసి చేయక, మార్నింగ్ షిఫ్ట్ అంటే పొద్దున్నే లేచి మూడు గంటలకు నాలుగు గంటలకు లేచి, ఆస్ట్రేలియా షిఫ్ట్ అయితే కనుక ఇంకా early morning three o'clock అట్లా స్టార్ట్ అవుద్ది. అప్పుడు ఆ షిఫ్ట్కి వెళ్ళి అప్పుడు మనం లాగిన్ అయ్యి వచ్చిన ప్రతి ఇష్యూని రిజాల్వ్ చేసుకుంటూ ఇది నా కంపెనీ అన్న విధంగా మనం తయారై కూర్చొని వర్క్ చేస్తూ ఉంటే కంపెనీస్ మాత్రం హఠాత్తుగా వచ్చేసి మీరు రిజిగ్నేషన్ చేయండి అని చెప్పేస్తాయి. ఎందుకంటే ఒకప్పుడు TCSలో జాబ్ వస్తే గవర్నమెంట్ జాబ్తో పోల్చుకునే వాళ్ళందరూ కూడా జాబ్ వస్తుంది, TCS జాబ్ వస్తుంది, TCSలో మనం గవర్నమెంట్ ఎంప్లాయ్ లాగా ట్రీట్ చేస్తారు, ప్రశాంతంగా కూర్చొని మనం హ్యాపీగా మన లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు అనుకుంటారు. కానీ ఈరోజు TCSలో పరిస్థితి తలక్రిందులు అయిపోయింది. వాళ్ళు ఒక్కసారిగా పన్నెండు వేల మందిని తీసేస్తామని చెప్పడం, రెండోది రోజు రోజుకు రోజు రోజు కొంతమందిని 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 తీసేస్తూ ఉండడం. అలాగే రీసెంట్గా ఒక పర్సన్ హెచ్ఆర్ క్యాబిన్లో పిలిచి రిజిగ్నేషన్ చేయండి అంటే నేను ఎందుకు రిజిగ్నేషన్ చేయాలి, ఏంటి అసలు పర్పస్ ఏంటి, ఎందుకు నన్ను తీసేస్తారు, నేను తక్కువ శాలరీకి వర్క్ చేస్తున్నాను, మీరు చెప్పినప్పుడల్లా నేను లాగిన్ అవుతున్నాను, ఎప్పుడు క్లయింట్ కాల్ ఉంటే అప్పుడు అటెండ్ అవుతున్నాను క్లయింట్ కాల్స్కు, నేను నా వల్ల ఏమైనా ప్రాబ్లం జరిగిందా, నా వల్ల ఏమైనా ఇష్యూ ఉందా చెప్పండి, అలా ఉంటే నేను రిజిగ్నేషన్ చేస్తాను, నేను రిజిగ్నేషన్ చేయను, మీరు ఏం చేస్తారో చేసుకోండి. ఏం చేస్తారు, మా అయితే శాలరీ ఆఫ్ చేస్తారు, లాగిన్స్ తీసేస్తారు, రకరకాలుగా ట్రై చేస్తారు. కానీ దేనికి కూడా ఆ పర్సన్ భయపడలేదు. వారం రోజుల నుంచి పోరాడుతూ ఉన్నాడు. ఎందుకంటే రిజిగ్నేషన్ చేయమంటే చాలామంది ఏంటంటే రిజిగ్నేషన్ చేసి వెళ్ళిపోతారు. కానీ రిజిగ్నేషన్ చేసిన తర్వాత అసలు మనకు కాంపెన్సేషన్ ఏమొస్తుంది, అని కూడా ఎవరికి తెలియదు ఎక్కువ మందికి. ఎందుకంటే మన బేస్ శాలరీలోనే వాళ్ళు త్రీ మంత్స్ ఇస్తామని చెప్తారు, అంతే తప్పించి నీ ఫుల్ శాలరీలు ఇవ్వరు. ఎందుకంటే నీ శాలరీ పైకి కనపడేది లక్ష రూపాయలు ఉంటుంది, నీ బేస్ శాలరీ మహా అయితే ట్వంటీ ఫైవ్ థర్టీ థౌజండ్ ఉంటుంది, thirty to thirty five thousand వరకు ఉంటుంది. సో నీకు త్రీ మంత్స్ శాలరీ అన్నప్పుడు ఏమైంది, బేస్ శాలరీ ప్రకారం వన్ ల్యాక్ రూపీస్ నీ చేతికి వస్తాయి. నువ్వు వన్ ల్యాక్ రూపీస్ నీకు ఆల్రెడీ నీకు జాబ్ ఉందని చెప్పేసి నువ్వు ఒక అజూరెన్స్ కానీ నేను TCS వర్క్ చేస్తున్నా, నాకు గవర్నమెంట్ జాబ్ లాగా లుక్స్ లైక్ అని చెప్పేసి మనం ఏ ఈఎంఐలు పెట్టుకుంటాం, బైకులు కొంటాం, కార్లు కొంటాం, ఇల్లు కొనుక్కుంటాము, లేదా ఇంకో పర్సనల్ లోన్స్ తీసుకుంటాం, లేదా హెల్త్ కేర్కి సంబంధించినవి ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. కంపెనీ ఇవన్నీ పట్టించుకోవట్లేదు, జస్ట్ తీసేయాలా, ఎస్ తీసేయాలి అంతే ఇంకా. కానీ తీసుకునేటప్పుడు ఎందుకు మరి ఎక్కువ మంది తీసుకోవడం ఎందుకు, అసలు అవసరం లేనప్పుడు ఎందుకు తీసుకుంటున్నారు అసలు కంపెనీస్ అర్థం కాదు ఒక్కొక్కసారి. మరి ఏ ప్రాజెక్ట్ వస్తుందని చెప్పి తీసుకుంటారా? ఇలా బెంచ్ మీద కూర్చోబెట్టడం వల్ల కంపెనీకి ఉపయోగం ఏంటి? నువ్వు ఆల్రెడీ ఇంకో కంపెనీలో మనం వర్క్ చేస్తున్నాం, కనీసం ఆ కంపెనీలో మనం వర్క్ చేసుకుంటాం కదా అదే శాలరీకి, తక్కువ శాలరీకి. కానీ ఇక్కడ కూడా మళ్ళీ మనం అదే శాలరీకి ఒప్పుకొని ఇక్కడ కూడా వర్క్ చేస్తూ ఉంటే మనకు ప్రతిరోజు ఎదురవుతున్నాయి ఇలాంటి layoffs layoffs layoffs. So layoffs గురించి ఆ కంపెనీలో కొంతమంది తిరగబడ్డారని కూడా బయటికి న్యూస్ అయితే వచ్చింది. ఆ lay off correct reason, okay మీకు ఈ పర్పస్ తోటి మేము తీసేస్తున్నాం అని కనుక మనకు గనక ఆ రీజన్ అనేది తెలిస్తే అట్లీస్ట్ మనం ఓకే ఈ ప్రాజెక్ట్ లేదు, లేదంటే ఇంకో కంపెనీ ట్రై చేసుకున్నాం, లేదో మీకు మూడు నెలలు టైం ఇస్తున్నాం, మూడు నెలల లోపల మీరు వెళ్ళిపోండి అన్నట్లు ఒక ఇండికేషన్ అని ఉంటే బాగుంటుంది. ఆ లోపల రెజ్యూమ్ పెట్టేసి వాళ్ళు ప్రిపేర్ అయిపోయి వెళ్ళిపోతారు వేరే కంపెనీకి. కానీ ఏమీ లేకుండా డైరెక్ట్గా వచ్చేసి ఎస్ మీకు రెసిగ్నేషన్, మీరు రెసిగ్నేషన్ చేసి వెళ్ళిపోండి అంటే ఎక్కడికి వెళ్ళగలుగుతారు అసలు? సో కంపెనీస్ ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే తీసుకునేటప్పుడేమో ఇమీడియట్ జాయినింగ్ అని చెప్తారు, ఒక టూ త్రీ డేస్ ముందుగానే జాయినింగ్ రిపోర్ట్ కూడా తీసుకునే కంపెనీస్ కూడా ఉన్నాయి అవి. కానీ ఇక్కడ మరి తీసేటప్పుడు అయితే ఇవన్నీ ఏ రూల్స్ గుర్తు రావట్లేదు వాళ్ళకు. జస్ట్ తీసేయాలి, ఎస్ వీళ్ళందరినీ తీసేయండి, లే ఆఫ్స్ ఇచ్చేయాలి, పంపించేయాలి, ఈ దీని మీదే రన్నింగ్ అయితే మరి కంపెనీస్కు నష్టాలు వస్తున్నాయంటే కంపెనీస్కి ఎక్కడ కూడా నష్టాలు చూపించట్లేదు, వాళ్ళు అన్ని లాభాలే చూపిస్తున్నారు. మరి అలాంటప్పుడు ఎంప్లాయీస్ ఎందుకు తీసేస్తారు? శాలరీస్ హై శాలరీస్ ఎందుకు, నార్మల్ శాలరీస్ పెట్టి అందరినీ కూడా రన్ చేపించచ్చు కదా. సో ఇది మాత్రం చేయరు. ఎందుకంటే ఇదే కంపెనీలో మనకి ప్రమోషన్ ఇచ్చి కొంచెం శాలరీ ఇస్తే వీడు ఇంకా బాగా వర్క్ చేస్తాడు అనుకుంటే లేదు, పక్క కంపెనీ నుంచి తీసుకొచ్చుకుంటారు. వాళ్ళకి fifty sixty seventy hundred percent ఇస్తారు హైక్. ఏది ఏమైనా IT ఫీల్డ్లోకి రావాలనుకున్న వాళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసుకుని ఇప్పుడున్న పరిస్థితులు ఆ విధంగా ఉన్నాయి. ప్రతి ఒక్కరం కూడా కాలేజీలు ఎక్కువైపోయి అందరం కూడా IT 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 అని చెప్పేసి ఐటీకి సంబంధించినవే చదువుతున్నాము. కానీ ఈరోజు టెక్నాలజీ పెరిగిందని చెప్పి మనం చెప్పుకుంటున్నాం. అదే టెక్నాలజీని ఉపయోగించి వాళ్ళు తీసేస్తున్నారు. అది కూడా మనం తెలుసుకోవాలి. ఈ లే ఆఫ్స్ అనేవి ఇంకా ఫ్యూచర్లో ఎక్కువ అవుతాయని కూడా మనం వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం ప్రతిరోజు. సో ఇది ప్రతిఘటించాలి, ఎక్కడో చోట ప్రతిఘటిస్తూ ఉంటేనే కంపెనీస్ కూడా కొంచెం వెనక్కి తగ్గుతాయని అయితే అనిపిస్తుంది. సో ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి. మీకు ఇలాంటి పరిస్థితి ఏమైనా ఎదురైతే ఎదురైతే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. So thanks for watching this video.